E song mixed by D J Praveen. From Nuthalapadu.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మ అంటుందొకటేరా. కాలేజ్.
కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీ
ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్మోహన్ రెడ్డి?
అమ్మ కొంచెం వెనక్కి జరగాలి, పర్లేదు, కొంచెం జరగండి అమ్మ.
ఎనికి రా, ఎనికి రా, అందరూ బాయ్ ఎనికి రా. ఎవరు సెలవు పెట్టింది? వదినా వదినా వదినా.
భవిష్యత్ గ్యారంటీ భవిష్యత్ గ్యారంటీ పథకంలో భాగంగా ఈరోజు ఈ పదహైదో బ్లాక్లో చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం ఆధ్వర్యంలో ఏమేం సంక్షేమ పథకాలు ఇవ్వబోతున్నామో ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అలాగే ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేదానికి ప్రతి గడప తొక్కి ఈ దుర్మార్గ పాలన ఏ రకంగా చేస్తూ ఉన్నాడనేది అందరికీ తెలియజేసే ఉద్దేశంతో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఈ పదహైదో బ్లాక్కు సంబంధించినటువంటి యావన్ మంది కార్యకర్తలకి, మహిళా సోదరీమణులకి, వార్డు వార్డు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అలాగే రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో రేపు చిలకలూరిపేటలో జరగబోయే భారీ బహిరంగ సభ శంఖారావానికి మార్కాపూర్ పట్టణం నుంచి కానీ మార్కాపూర్ నియోజకవర్గం నుంచి కానీ వేలాది మందిగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు తరలి వెళ్తూ ఉన్నారు. దీనికి దీంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు బూ బూతుల వారీగా మొత్తము మీకు బస్ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ శంఖారావం సభలో యాభై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఈ శంఖారావం సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈ నిరంకుశత్వమైనటువంటి ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా నరేంద్ర మోడీ గారు కూడా ఈ శంఖారావంలో పాల్గొనబోతా ఉన్నారు. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొనబోతా ఉన్నారు. మన అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ బాబు కూడా పాల్గొనబోతా ఉన్నారు. రేపు ఇదే జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయితే ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయినాం. ఇంకా మన పిల్లల భవిష్యత్తును పణంగా పెట్టి తెలుగు తెలుగుదేశం పార్టీ పణంగా పెట్టి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ప్రతి ఒక్కళ్ళు పోరాడాలని చెప్పి కోరుతా ఉన్నాము. మీరందరూ సమైక్యంగా ఈ జగన్మోహన్ రెడ్డిని ఈరోజు వాళ్ళ సోదరిమణులు ఇవాళ కడపలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో షర్మిల కానీ, వాళ్ళ చిన్నాయన వివేకానంద రెడ్డి కూతురు డాక్టర్ గారు కానీ పాల్గొనడం జరిగింది. ఐదు సంవత్సరాలైంది మా అన్న మా సొంత నాన్నను చంపేదానికి మూలమని చెప్పి ఆమె నోటి గుండానే చెప్తా ఉన్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పి రేపు వాళ్ళ పార్టీ తరఫున ఇక్కడ నాయకులను, ఎమ్మెల్యే అభ్యర్థులను నిల నిలబెట్టాల. సొంతం చిన్నాయనకి ని చంపినోడు వాళ్ళ సొంత సోదరీమణులే రోడ్డెక్కి ఇయ్యాల ఇతను దుర్మార్గుడు అని చెప్తా ఉంటే ఏ ముఖం పెట్టుకొని ఇక్కడ ఈ నాయకులు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నామినేషన్లు వేస్తాము, మేము అభ్యర్థులు నిలబడతామని చెప్తున్నారు. ఇక్కడ ఎవరికి అంతుపట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక నియంత పరిపాలన, ఒక దుర్మార్గుడు, ఒక దుర్మార్గంగా ఈ రాష్ట్రాన్ని రౌడీజంతో, వాలంటీర్ వ్యవస్థతోటి ఈ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. రేపు పదహైదో తేదీ సాయంత్రము ఎన్నికల నోటిఫికేషన్ వస్తూ ఉంది. యాభై మంది ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారని చెప్పి భావిస్తూ ఉన్నాము. రేపు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఘోర పరాజయం తప్పదని భావిస్తూ ఉన్నాము. యాభై మంది ప్రజలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా సైకిల్ గుర్తుపై ఓట్లు అఖండ వేసి అఖండ మెజార్టీతోటి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాము.